అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా శ్రీమతి సింహాద్రి జ్యోతిర్మయి గారు రచించినటువంటి పద్యములను నేను ప్రతాప గౌరీశంకర శాస్త్రి పఠించటానికి ఒక చిన్ని ప్రయత్నము, విని ఆనందిస్తారని ఆశిస్తున్నాను. రామచంద్రుండాత్మ రమణి సీతయే బుద్ధి హనుమ ప్రాణమగు దేహమ్మునకును ఎరుకయే సౌమిత్రి ఎల్లవేళలయందు ఆత్మనంటి నిలువ అభిలషించు. అహము రావణుడేను హరింపజూచును, అహము రావణుడేను హరింపజూచును. మనలోని బుద్ధిని మాయజేసి జాడను కనుగొన జాలని వేళల ప్రాణమాత్మను జేరు బంధువగుచు. ఆత్మబుద్ధిని కోల్పోయి అలమటించ తరలి రాలేని బుద్ధిని తనకు తాను వెతికి చెంతకు చేర్చెడి విధములోన ఆత్మకెరుకయు ప్రాణములు అండయగును. అహము నిశేషమునరించి ఆత్మతాను తిరిగి బుద్ధిని గ్రహించి తరియజూచు. రామచరితలోని పరమార్థమిదియంచు, రామచరితలోని పరమార్థమిదియంచు తెలియజెప్పిన వారికి తలను వంతు, తెలియచెప్పిన వారికి తలను వంతు. ఆ ఆ ఆ. తామస గుణమన్న తాటక ఎగుగాన కొట్టి రాముడు దాని మట్టుబెట్టే శాపమగు రజస్సు సంస్కరింపకయున్న కాన రాముడు అహల్య కలుషమడచే. సత్వగుణము సీత సాధింపవలెగాన చేరి రామ విభుడు స్వీకరించే. సత్వమైన తగదు మోక్ష సాధనమున, సత్వమైన తగదు మోక్ష సాధనమున కాన వీడె సతిని కానలందు.
రామచంద్ర విభుని రమ్యగాథ తెలుపు సత్యమిది అనుచు చాటినారు. గరికపాటి వారు గ్రహించి అద్దాని సీసపద్యమందు చెప్పినాను. సీసపద్యమందు చెప్పినాను. ధన్యవాదములు.